రైతులకు గుడ్ న్యూస్. ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి రైతులకు భారీ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. PM Kisan సమ్మాన్ నిధి పథకం కింద 21వ విడత నిధులను నవంబర్ 19న విడుదల చేయనున్నట్టుగా కేంద్రం ప్రకటించింది. ఈ విడతలో దేశవ్యాప్తంగా అర్హత కలిగిన రైతులందరి బ్యాంకు ఖాతాలో 2000 చొప్పున జమ కానున్నాయి. ఏటా 3 విడతల్లో రైతులకు అందే 6000 సహాయంతో ఇది 21వ విడత కానుంది. 2019లో ప్రారంభమైన PM Kisan పథకం ద్వారా ఇప్పటి వరకు 110 మిలియన్లకు పైగా రైతు కుటుంబాలకు మొత్తం 3.70 లక్షల కోట్లకు పైగా నిధులు పంపిణీ చేశారు. ఈ నిధులు రైతులకు విత్తనాలు, ఎరువులు, వ్యవసాయం మరియు కుటుంబ అవసరాలకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. అంతర్జాతీయ ఆహార మరియు విధాన పరిశోధన సంస్థ చేసిన అధ్యయనం ప్రకారం PM Kisan పథకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు పుంజుకునే శక్తినిచ్చింది. రైతులపై ఉన్న రుణభారం తగ్గించడంలో కీలక పాత్ర పోషించింది. అర్హులైన అందరికీ ప్రయోజనం అందేందుకు ప్రభుత్వం ఇప్పుడు రైతు రిజిస్ట్రీని సృష్టించబోతుంది. ఈ డేటాబేస్ ద్వారా రైతుల వివరాలు ఒకే చోట అందుబాటులోనికి వచ్చి నిధులు సకాలంలో చేరేలా సహాయపడుతుంది. అంటే నవంబర్ 19న రైతుల ఖాతాలో మరోసారి ప్రభుత్వం ప్రేమగా పంపే 2000 రూపాయలు రానున్నాయి. మీ వివరాలు సరిచూసుకొని ఈ ప్రయోజనాన్ని తప్పక పొందండి.